సో మనం వచ్చేసి ఇప్పుడు ఫోర్ట్ మ్యూజియం దగ్గర అయితే ఉన్నాము. ఇదే ఫోర్ట్ మ్యూజియం. సో దీనికి ఎంట్రీ కావాలంటే అక్కడ QR code ఉంటుంది. ఆ QR code scan చేసి మనం లోపలికి వెళ్ళొచ్చు. సో ఈ యొక్క మనకి ఫోర్ట్కి వచ్చిన తర్వాత ఇక్కడ యొక్క QR code ఉంటుంది. దీన్ని స్కాన్ చేసి మీరు టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మన ఇండియన్ టూరిస్ట్కి వచ్చేసి మనకి 25 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఫారిన్ వాళ్ళకి 300 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీకి కొంచెం కండిషన్స్ అనేవి అప్లై అవుతాయి. సో ఈ ప్రాంతం అంతా ఇలా ఉంది. మనకి ఇక్కడ దగ్గరలోనే secretariat, ఆ ఆఫీసెస్ ఉంటాయి. ఆ కాలంలో యూజ్ చేసిన వెపనరీ అంతా ఇక్కడ పెట్టడం జరిగింది. వెపన్స్, మందుగుండు సామాగ్రి అవంతా, చైన్స్ ఇవన్నీ. సో ఇది మనకి అలా చూసుకుంటే వాళ్ళ యొక్క మెడల్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. వాళ్ళ యొక్క ఆర్మరీ, గన్స్, కత్తులు ఎలా ఉండేవన్నీ ఇక్కడ చూపించడం జరిగింది. సో అప్పట్లో ఉన్న మెడల్స్ అన్నీ మనకి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. సో ఎక్కడున్న సీసీ కెమెరాలు ఉన్నాయా? సో ఇది వచ్చేసి Empire of India Victoria gold medal అంట. సో ఇక్కడ వచ్చేసి ఆ కాలంలో యూజ్ చేసిన మెడల్స్ అయితే ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. సెకండ్ వరల్డ్ వార్ అంట. ఆ కాలంలో ఇలాంటి మెడల్స్ ఇచ్చేవారు సైనికులకి వాళ్ళకి. సో మనం వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు ఆ కాలంలో ధరించిన దుస్తులు ఇలా ఉండేవి. సో మనకి ఈయన ఇలాంటి దుస్తులు అయితే ధరించాడు. సో వీళ్ళందరూ చాలా డిఫరెంట్గా ఉన్నాయి వీళ్ళ క్లోతింగ్ అంతా. ఆ కాలంలో బ్రిటిష్ ఎంపైర్లో వీళ్ళందరూ ఇలాంటి ధరించేవారు. సిపాయి అనేవారు కదా పోలీసు. సో ఇలాంటి దుస్తులు ధరించేవాడు ఈయన. అప్పట్లో ఏదన్నా ఫంక్షను జరిగినప్పుడు సెరిమోనియల్ చేసేటప్పుడు ఇలాంటి దుస్తులు వాళ్ళు ధరించేవారు, ఆఫీసర్స్ లేకపోతే సైనికులు. సో ఇలా ఉంది ప్రాంతం అంతా. సో మనకి ఆ కాలంలో యూజ్ చేసిన కత్తులు అన్నీ ఇలాగా చూపించడం జరిగింది. సో ఆ కాలంలో యూజ్ చేసిన గన్నులు అనేటివి ఇలా ఉండేవి. అప్పట్లో ఈ షార్ట్ గన్స్ మన సినిమాలో కూడా చూసేవాళ్ళం కదా, అవే ఇక్కడ చూపించడం జరిగింది. సో అప్పట్లో మద్రాసులో ఆర్మీ ఉండేది. సో ఆర్మీ యొక్క ధరించిన ఆర్మరీ అంతా ఇలా ఉండేది. మొత్తం మెటల్తో తయారు చేశారు. ఆ కాలంలో ఇలా యూజ్ చేసేవారు. అప్పట్లో లెదర్ జాకెట్లు ఇవి లేవు కదా, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు. సో దానికి ఇది యూజ్ చేసేవారు. సో ఇక్కడ వచ్చేసి ఆ కాలంలో మద్రాస్ ఆర్మీ ఎలా ఉంటుంది, మద్రాస్ ఇన్ఫెంట్రీ ఇవన్నీ చూపించడం జరిగింది. వాళ్ళ యొక్క దుస్తులు ఎలా ఉంటాయో. సో ఆ కాలంలో యూజ్ చేసిన కత్తులు, ఎలా యూజ్ చేసేవారు అవన్నీ చెప్పడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి ఒక కేజ్ అయితే ఉంది. ఆ కాలంలో మనుషుల్ని ఇలాగా బంధించేవారు ఇంత చిన్న దాంట్లో, పాపం అనిపిస్తుంది ఇప్పుడు తలుచుకుంటే. సో లండన్ నుంచి మద్రాస్కి EastIndiaCompany అనేది ఎలా వచ్చిందో ఇక్కడ చెప్పడం జరిగింది. సో అది కావాలంటే ఇంకొకసారి చూడండి, ఇలా చెప్పడం జరిగింది. సో ఇలాగ ఉన్నప్పుడు ఏమైందంటే ఫస్ట్ బ్రిటిషర్స్ మన ఇండియాకి వర్తకం మీద వచ్చారు. అప్పుడేంటి, సూరతు, కేరళ ఇలాగ కొన్ని ప్రాంతాలకు వచ్చి వాళ్ళు మన భారతదేశాన్ని వ్యాపారం చేయాలనుకున్నారు. అందులో స్పైసెస్ అనేటివి చాలా ఎక్కువ మార్జిన్తో వాళ్ళకి లాభం వచ్చేవి. సో అలాగా వాళ్ళు ఇండియా కాలనీ చేయాలనుకున్నప్పుడు మద్రాస్కి వచ్చారు. మద్రాస్ అనేది అప్పుడు సముద్ర మార్గం పక్కనే ఉంది. సో దీనికి ఏం చేయాలనుకున్నారంటే వాళ్ళు ఇక్కడ ఒక ఫోర్ట్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఆ ఫోర్ట్ వచ్చేసి మనం ఇప్పుడు చూసుకుంటున్నదే ఆ ఫోర్ట్. దాని పక్కనే ఒక షిప్ ఓడరేవును కూడా నిర్మించాడు, అంటే ఒక షీ పోర్ట్ నిర్మించాడు. దాని పేరు మద్రాసు. అప్పట్లో ఇక్కడ నుంచి మొత్తము సైనికులు వాళ్ళ యొక్క బ్రిటిష్ ఎంపైర్ అంతా ఇక్కడి నుంచే పరిపాలించేది మన భారతదేశాన్ని. సో మనము ఆంధ్రప్రదేశ్ విడిపోక ముందు కూడా ఈ మద్రాస్ ప్రెసిడెన్సీలోనే ఉండేవాళ్ళము. సో ఇలాగ మనల్ని ఈ బ్రిటిషర్స్ రూల్ చేయడం వల్ల ఈ యొక్క చెన్నైలో మనం ఇంకా ఈ యొక్క బ్రిటిష్ యొక్క ఆనవాళ్ళని అయితే మనం ఇంకా చూసుకోగలుగుతున్నాము. సో వాళ్ళు యూజ్ చేసిన వస్తువులు అవన్నీ ఈ యొక్క మ్యూజియంలో చాలా అందంగా భద్రపరిచారు. అంటే ఎక్కడ పాడవకుండా అన్నీ భద్రపరిచారు ఈ మ్యూజియంలో. సో ఆ కాలంలో Fort George Museum ఎలాగ ఎవాల్వ్ అయిందని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క ఫోర్ట్ అనేది ఎలాగా విస్తరించింది, ఎలాగ కన్స్ట్రక్షన్ చేశారు, అవన్నీ ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది. సో ఇలాగా ఆ యొక్క కాలంలో 1939కి వచ్చేసరికి ఇలాగుంది ఫోర్ట్ జార్జ్ మ్యూజియము. సరే, ఈ ఫోర్ట్ జార్జ్ అనేది సో మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఆ కాలంలో యూజ్ చేసిన బీరువాలు అనేటివి ఇలా ఉన్నాయి, చెక్కతో తయారు చేశారు. ఆ కాలంలో యూజ్ చేసిన వస్తువులన్నీ ఇలాగా డిస్ప్లే చేయడం జరిగింది మనకి. సో మనకైతే ఇక్కడ మోడల్ అనేది డిస్ప్లే చేయడం జరిగింది, ఫోర్ట్ ఆఫ్ జార్జియా, ఈ ఫోర్ట్ జార్జియా దాన్ని. సో ఇలా ఉంది. అప్పట్లోనే టవర్ అనేది నిర్మించారు. సో మధ్యాహ్నం బిల్డింగ్ ఈ యొక్క అంతా ఇలాగ ఉంది. సో అప్పట్లో మనల్ని బ్రిటిష్ వాళ్ళు రూల్ చేసేటప్పుడు ఏమైందంటే బ్రిటిష్ వాళ్ళు రూల్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ ఈస్ట్ ఇండియా అనే కంపెనీ వాళ్ళు మన భారతదేశానికి ఎంటర్ అయ్యారు. సూరత్ ఆ యొక్క ప్రాంతాల స్పైస్ ట్రేడ్ చేయడానికి ఇంగ్లాండ్ వాళ్ళు. ఫస్ట్ ఫ్లోర్ వస్తేనే మనకి ఇక్కడ ప్రిన్స్ అని చెప్పడం జరిగింది. సో ఆ కాలంలో చిత్రకళ అనేది చాలా అద్భుతంగా ఉండేది. సో అందులో మీకు కొన్ని చిత్రకళని ఇక్కడ వేయడం జరిగింది. ఆ కాలంలో మన మనుషులు ఎలాగ పడవలు లాగేవారు అలాంటివన్నీ ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఆ కాలంలో మద్రాస్ అనేది ఒక ఓడరేవుగా తయారు చేయాలనుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. అలాగా చేయడం మొదలుపెట్టిన తర్వాతనే ముందు ఈ ఫోర్ట్ని కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఒక ఓడరేవుని అయితే కట్టడం జరిగేది. దాని పేరు షీపోర్ట్. ఇప్పుడు మనం చూస్తున్నాం చెన్నై సీపోర్ట్. ఇది చాలా ఓల్డ్ మన ఇండియాకే. సో మనకు వచ్చేసి ఇక్కడ తంజావూరు టెంపుల్ని అయితే చెప్పడం జరిగింది. I mean paint అయితే ఇక్కడ వేయడం జరిగింది. సో ఈ యొక్క రూమ్లో మనం అన్ని చిత్రకళను చూసుకోవచ్చు. సో ఆ కాలంలో ఎలాగ పెయింట్ వేశారు అవి అనే వాటికి సో ఇక్కడ వాడు యూజ్ చేసిన వస్తువుల్ని అయితే ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. మనకి అప్పట్లో కాయిన్స్ టిప్పు సుల్తాన్ వాళ్ళు ఎలా యూజ్ చేశారో అవన్నీ ఇక్కడ చూపించడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇనుముతో తయారు చేశారు కాయిన్స్. సో మనకి ఇక్కడ కాయిన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది. సో ఇలా ఉన్నాయి కాయిన్స్. ఆ కాలంలో యూజ్ చేసిన కాయిన్స్ అనేటివి ఇలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 20 పైసా అయితే ఇలా ఉంది. సేమ్ మనం ఇప్పుడు ఇండియాలో యూజ్ చేసిన దానిలాగానే ఉన్నాయి ఆ కాలంలో కూడా. చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ కాయిన్స్ అయితే ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి బెంగాల్ అండ్ బాంబే ప్రెసిడెన్సీ యొక్క కాయిన్లు అనేటివి చాలా డిఫరెన్స్గా ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు ఇలా ఉన్నాయి కాయిన్స్ అంతా. సో ఏదో ఒక లాంగ్వేజ్లో రాయడం జరిగింది అదంతా. సో మనం ఇక్కడ చూసుకుందాం, కాయిన్స్ ఆఫ్ మద్రాస్ ప్రెసిడెంట్ వచ్చేసి ఇలా ఉన్నాయి. ఆ కాలంలో ఇంత పెద్ద కాయిన్స్ కూడా యూజ్ చేసేవారు. సో ఇలా ఉంది కాయిన్స్ యొక్క పిక్చర్స్ ఇవన్నీ చెప్పడం జరిగింది. సో మనకి స్వాతంత్రం రాకముందుకే మనకి ఫ్లాగ్ హోస్టింగ్ అనేది చెన్నైలో జరిగింది. సో అది చేసింది వచ్చేసి మనకి పింగళి వెంకయ్య తెలుసు కదా, మన జాతీయ పతాకాన్ని తయారు చేసింది. సో అదైతే ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఒరిజినల్ ఇది. అప్పట్లో స్వాతంత్రానికి ముందు ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ అనేది చేశారు. సో ఆ ఫ్లాగ్ని అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇదంతా ఆ కాలంలో చెప్పిన ఇన్ఫర్మేషను. అప్పట్లో మనకి చెన్నై నగరం ఎలా ఉండేది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అప్పట్లోనే పెయింట్ అనేది చాలా అద్భుతంగా వేశారు. సో ఇది మనం వచ్చేసి ఈ secretariat ఆఫీస్లోనే మనకి సెయింట్ మేరీస్ చర్చ్ అనేది ఉండుతుంది. సో మీకు ఎవరికన్నా రావాలనిపిస్తే ఈ సమయంలో మీరు రావచ్చు. సో మనకి ఇక్కడ బుక్స్ కూడా డిస్ప్లే చేశారు.
సో మనమైతే ఒకటి తీసుకుని ఇక్కడ ట్రై చేద్దాము, కానీ మొత్తం తమిళ లాంగ్వేజ్లో ఉంది. ఇతను ఈ యొక్క చర్చిని నిర్మించినట్టున్నాడు. సో ఇలా ఉంది లోపలైతే చాలా అద్భుతంగా ఉంది ఈ యొక్క కట్టడము ఆ కాలంలో. సో ప్రే చేసుకున్నారు కాబట్టి మనం స్లోగా మాట్లాడాలి. మొత్తం బ్రిటిష్ ఆర్కిటెక్చర్లో ఉంది ఈ ప్రాంతం అంతా. సో అక్కడ ఉండి ప్రే చేస్తారు మామూలుగా సండే టైం మెయిన్. సో కుర్చీలు కూడా చాలా ఓల్డ్గా ఉన్నాయి చూడటానికి.
సో మనకి అప్పట్లో ఈ ఫోర్ట్లోకి ఎవరు లోపలికి రాకుండా ఇక్కడ ఒక మామూలుగా కాలువ అయితే తవ్వడం జరిగింది. అప్పట్లో ఏంటంటే ముసళ్ళు అలాంటివి వదిలేవారు ఈ యొక్క కాలువలో. ఎవరన్నా వస్తే ఈ కాలువలో పడిపోయి ఆ యొక్క అవతలికి రాకుండా ఉంటుందని అలాగా ఈ యొక్క చుట్టూ ఫోర్ట్ చుట్టూ మ్యాక్సిమం కాలువలు తవ్వించేవారు. సో మనం కూడా ఇప్పటికి చూసుకోవచ్చు ఇలాంటి కాలువలు అనేటివి ఉన్నాయని ఈ యొక్క ప్రాంతాన్ని బట్టి మనం. సో మనం వచ్చేసి ఇప్పుడు VivekanandaHouse museum దగ్గర అయితే ఉన్నాం, వివేకానంద మ్యూజియము. సో మీరు ఇక్కడ రావాలంటే మీకు అక్కడ బస్ స్టాప్ ఉంటుంది. సో అదిగో బస్ స్టాప్, దాని పేరు వచ్చేసి వివేకానంద బస్ స్టాప్. సో అక్కడ మీరు దిగేసి ఇలాగ వచ్చేసారంటే స్ట్రైట్ గా మీకు VivekanandaHouse ఉండుద్ది. సో ఇక్కడే మనకి మ్యూజియం కూడా పెట్టడం జరిగింది. ఇందులో మనకి 3D experience, 7D theatre అలా ఉంటాయి వివేకానందుని గురించి చెప్పేటివి. సో అవన్నీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
సో ఇప్పుడు వచ్చేసి మనం VivekanandaHeritage మ్యూజియంకి వచ్చాము. సో చూద్దాం ఇక్కడ మనకి ఏమేమి పాసిబిలిటీ ఉంటాయో, ఏమేమి చూపించగలమో అవి చూపిద్దాము. సో మనకు అక్కడ వచ్చేసి SwamiVivekananda ఉన్నారు. మనకి వచ్చేసి ఇక్కడ SwamiVivekananda ఆ యొక్క స్టాచ్యూని అయితే పెట్టడం జరిగింది. అప్పట్లో ఈ వివేకానందుడు 6th to 15th February 1897లో ఇక్కడ ఉన్నారంట చెన్నైలో. సో అందుకే ఇక్కడ ఒక మ్యూజియం లాగా చేయడం జరిగింది. మనకి దాని పక్కనే చూస్తే Vivekananda Cultural Center కూడా ఉంది. దాన్ని జయలలిత గారు ఓపెన్ చేశారు 2014లో. సో మనం వచ్చేసి ఇక్కడ చూద్దాము లోపలికి ఏమేమి చూపించగలమో అవి కవర్ చేయనీకే. సో మీరు కానీ ఇక్కడ టికెట్ తీసుకోవాలంటే అడల్ట్కి వచ్చేసి 50 రూపాయలు, వీడియోగ్రఫీకి 200. సో నేను మొత్తం 250 రూపీస్ పే చేశాను. సో లోపలికి వెళ్ళి వివేకానందుని దర్శిద్దాము. సో ఇక్కడ వచ్చేసి మనకి అప్పట్లో ఐస్ హౌస్ టు వివేకానంద్ ఎలా ఉండే అవన్నీ చెప్పడం జరిగింది. సో మీరు కావాలంటే ఇక్కడ రీడ్ చేయొచ్చు. సో ఇది ఇండియన్ కల్చర్ హెరిటేజ్ ఉంది, ఐస్ ఆఫ్ SwamiVivekananda. సో మనం లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుందో. ఇక్కడ వచ్చేసి మనకి అద్భుతమైన పెయింటింగ్స్ అనేది పెట్టడం జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు the value of truthfulness. So ఇలాంటివన్నీ మనం ఇక్కడ చూడొచ్చు. సో అప్పట్లో ఐస్ని ఎలా స్టోర్ చేశారో ఈ బిల్డింగ్లో చూపించడం జరిగింది. మొదట్లో అమెరికా నుంచి ఐస్ని తెచ్చి ఇక్కడ ట్రేడ్ కమ్యూనిటీ లాగా కమోడిటీ లాగా పెట్టడం జరిగేది. సో అవన్నీ ఇక్కడ చూపించడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎలాగ Meditation చేయాలి, వాటికి సంబంధించిన కొన్ని రకాలమైన పేర్లు ఉన్నాయి. సో అప్పట్లో వేదిక్ సేజ్ అండ్ డిసిప్లిన్ ఎలా చెప్పేవారు అవన్నీ ఇక్కడ మనకి చూపించడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి చాలా అద్భుతమైన పెయింటింగ్స్ అని చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నాకు మహాభారతానికి సంబంధించిన పెయింటింగ్సే మనం చాలా చూసుకుంటున్నాం ఇక్కడ. సో ఇది ఇలా ఉంది ఈ ప్రాంతం అంతా. అప్పట్లో హిందూయిజం ఎలా ఉండేది అవన్నీ చెప్పడం జరిగింది ఇక్కడ. బుద్ధిజం అండ్ ఇవన్నీ ఎలా ఉంటాయి, తర్వాత బుద్ధుడికి ఎలా జ్ఞానోదయమైంది అవన్నీ చెప్పడం జరిగింది ఇక్కడ. సో మనం ఇంకా కొంచెం ముందుకెళ్ళి తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి మనకి తిరువల్లూరు ఉన్నారు. ఇతని స్టాచ్యూ మీరు చూసుకోవాలంటే తమిళనాడులోని కన్యాకుమారిలో ఉండుద్ది. సో మీరు అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు ఇతని యొక్క స్టాచ్యూ. సో అప్పటి కాలంలో తమిళ యొక్క కల్చర్ ఎలా ఉండేదంతా ఈ యొక్క పిక్చర్లో మనకి చూపించడం జరిగింది. దాని పక్కనే మనకి ఆ కాలంలో హెరిటేజ్ ఎలా ఉండేది అంటే లైక్ మహాబలిపురము, తర్వాత తంజావూరు ఇలాంటి యొక్క బొమ్మల్ని చిత్రీకరించడం జరిగింది ఈ యొక్క పెయింటింగ్లో. సో మనకి దాని పక్కనే చూస్తే అప్పట్లో సాధువులు ఎలా ఉండేవారు తమిళనాడులో అవన్నీ ఈ పిక్చర్లో మనకి చూపించడం జరిగింది. అప్పట్లో వివేకానంద మెమోరియల్ ఎలా ఉండేదో ఈ యొక్క పిక్చర్లో మనకి బాగా కనపడడం చెప్తున్నారు. దాని పక్కనే ఉండేది మనకి మెరీనా బీచ్. సో మనకి మెరీనా బీచ్ని కూడా కవర్ చేద్దాము ఈవినింగ్ టైంలో. సో మనకి ఇలా అయితే ఈ ప్రాంతం అంతా ఉంది. చాలా మొత్తం పెయింటింగ్స్ అయితే బాగా నిండిపోయింది. సో మనకి ఎక్కడ చూసినా పెయింటింగ్స్ అనేది చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏదో చెప్పారు వీళ్ళు, మీకు కావాలంటే చదువుకోవచ్చు. ఇది మనం మేకింగ్ ఆఫ్ వివేకానంద ప్లేస్కి అయితే వెళ్తున్నాము. సో నేను ఇక్కడ చూపిస్తాను. వివేకానందుడు తన బాల్యం నుంచి ఎలాగా పెరిగారు, అతనికి ఎలాగా ఆడుకున్నాడు, ఈ తర్వాత అతని యొక్క చేసిన సేవలు ఇవన్నీ చెప్పడం జరిగింది. అప్పట్లో ఎవరికి నీడి పీపుల్కి ఎలాగ దానం చేయాలి, సో అవన్నీ ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే వివేకానందుడు ధ్యానం చేయడం మొదలుపెట్టాడో ఆ యొక్క పవర్ అనేది ఇతనిలో మనకి పక్కనే పామున్నా తను కదలకపోవడం మనకి ఇందులో తెలుస్తుంది. తర్వాత కరేజ్, ఎలాగ ధైర్యంగా ఉండాలి ఏదైనా వచ్చినప్పుడు, అలాంటివన్నీ ఇక్కడ చూపించడం జరిగింది. తర్వాత తను అన్ని విద్యలు నేర్చుకోవడం మనం ఈ పిక్చర్లో చూసుకోవచ్చు. మనకి వివేకానందుని గురువు వచ్చేసి రామకృష్ణ. అతని దగ్గర ఎలాగ విద్య నేర్చుకుంటున్నాడు అలాంటివన్నీ మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎప్పుడైతే తన గురువుని తాకాడో అప్పుడు తనకు కలిగిన యూనిక్ ఎక్స్పీరియన్స్ అవన్నీ పిక్చర్లో చూపించడం జరిగింది. వాళ్ళ గురువు దగ్గర పాఠాలు నేర్చుకోవడము ఇవన్నీ మనకి ఇలాంటి పిక్చర్లో కనబడుతున్నాయి. సో ఒకసారి ఏమైందంటే వారణాసి వెళ్ళినప్పుడు ఇతను మంకీస్ వెంబడి పడితే అతను ఒక ఓల్డ్ ఆసనం వేసి వాటిని భయపడేటట్లు చేస్తాడు. సో అలాంటివన్నీ మనకి ఇక్కడ చూపించడం జరిగింది. సో ఇలా ఉంది ఈ యొక్క పిక్చర్స్ అన్ని చాలా అద్భుతంగా ఉన్నాయి. సో మనకి ఇతను వచ్చేసి స్వామి వివేకానంద. అతను అప్పట్లో ఏ ఏ ప్లేసులు తిరిగారు అవన్నీ మనకి ఈ యొక్క పిక్చర్లో చూపించడం జరిగింది. అతను ఎక్కడెక్కడ స్టే చేశారు అవన్నీ మనం చూసుకోవచ్చు. వారణాసి, ద్వారకా, మదురై, రామేశ్వరం. మనకి ఈ యొక్క పిక్చర్లో కన్యాకుమారిలో కనిపిస్తున్న వచ్చేసి అక్కడ స్వామి వివేకానందుడు కొన్ని రోజుల నుండి ధ్యానం చేస్తాడు. సో అందుకు అక్కడ ఒక వివేకానంద రాక్ ఫోర్ట్ మెమోరియల్ని అక్కడ కన్యాకుమారిలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఆ ప్లేస్ వచ్చేసి ఇలా ఉండిద్ది. సో ఇది మనకి స్వామి వివేకానంద తన యొక్క జీవితం ఎలాగా సాగింది ఈ యొక్క ప్లేసెస్ గుండా అని చెప్పడం ఇలా జరిగింది.
So let me test him. The question that you just asked, even the gods have doubts about this. This mystery of life after death is not easily understood. Ask for something else.
I cannot get a better teacher like you, since you are the Lord of Death, the one who can demystify the mystery of life.
మనం పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి రెండు షోలు మాత్రము ఒకటి ఉంటాయి. అందులో వచ్చేసి ఇది Kanyakumari shore in Tamil Nadu. So ఇక్కడ వివేకానందుడు చిన్నప్పటి నుంచి ఎదుర్కొన్న బాధలు, తర్వాత వచ్చేసి కన్యాకుమారిలో 3 రోజులు జ్ఞానం చేసేది అవన్నీ ఇక్కడ చూపించారు. దాని తర్వాత తను అమెరికాకి చికాగోకి ప్రయాణం అవుతాడు అప్పుడు 1893లో. సో మనము ఈ యొక్క షోలో మనకి చికాగో జర్నీ అదంతా చూపిస్తారు స్వామి వివేకానందని. సో అతను అమెరికా వెళ్ళినప్పుడు చికాగోకి 1893 సంవత్సరంలో అక్కడ అమెరికన్స్ని ఉద్దేశించి హిందూయిజం గురించి చెప్తాడు. అప్పుడు అందరూ అతని స్పీచ్ స్టార్ట్ అవ్వగానే అందరూ వెళ్ళిపోవడం జరుగుతుంది. లైక్ ఎవరు ఈయన ఇండియను, ఇతను స్పీచ్ చెప్పడం ఏంటని. అలాగ అతను స్పీచ్ స్టార్టింగ్ సమయంలోనే brothers and sisters of America అంటే అప్పుడు అందరు క్లాప్స్ కొట్టి స్వామి వివేకానంద స్పీచ్ని welcome చెప్తారు. సో అలాంటివన్నీ మనం అందాక చూపించిన షోలో చూసుకోవచ్చు, చికాగో జర్నీ షోలో. సో మనకి స్వామి వివేకానంద 1893 సంవత్సరంలో చెన్నైకి వచ్చినప్పుడు ఇలాగ ఫోటోలు దిగారు. సో ఆ కాలంలో ఇలాగ ఫారినర్స్తో కూడా ఫోటో దిగడం జరిగింది.
సో ఇది వచ్చేసి ఇల్లం అంటారు. అంటే స్వామి వివేకానంద 9 రోజులు చెన్నైలో ధ్యానం చేయడం వల్ల తర్వాత ఈ ప్రాంతాన్ని ఒక మ్యూజియంగా మార్చడం జరిగింది తమిళనాడు గవర్నమెంటు. సో అలాంటివన్నీ మనం ఇక్కడ చూసుకోవచ్చు. మనకి స్వామి వివేకానంద అప్పుడు చెన్నైలో స్టే చేసినప్పుడు 16th నుంచి ఫిబ్రవరి 6th నుంచి 15th వరకు 1897 సంవత్సరంలో చికాగోకు పోయి వచ్చిన తర్వాత అమెరికా పర్యటన ఇక్కడ Meditation చేయడం జరిగింది. సో మీరు లోపల స్వామీజీ వారిని చూడొచ్చు, వివేకానంద స్వామి వారిని. సో ఇది
మనకి వివేకానంద మ్యూజియం పక్కనే మనకు ఒక పార్క్ అయితే ఉంది ఇలాగా. ఇది బీచ్ రోడ్ పక్కనే ఉంటది. మీరు ఎవరైనా కావాలంటే ఇక్కడికి వచ్చి ఈ పార్క్ ని చూడొచ్చు మీరు. అక్కడ మనకి వివేకానంద స్టాచ్యూని అయితే పెట్టడం జరిగింది. సో మనకి మ్యూజియం పక్కనే వివేకానంద కల్చరల్ సెంటర్ కూడా ఉండుద్ది. అక్కడ మనకి బుక్స్ అమ్మడం అలా చేస్తారు వివేకానంద సంబంధించింది. తర్వాత ఇందులో ఆర్ట్, పెయింటింగ్స్, Meditation, యోగా ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. అవి టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ లో మీరు వచ్చి చేసుకోవచ్చు కావాలంటే మీకు. సో మనకి ప్రైమ్ మినిస్టర్ మోడీ వచ్చినప్పుడు ఇక్కడికి ఆ యొక్క విజువల్స్ ఇమేజ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది.